Hi guys, welcome to my channel Jayaprasad Guntakal Ammai. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకు ఈ వీడియోలో వచ్చేసి వరలక్ష్మి వ్రతము నేను ఎలాంటి హంగామా లేకుండా పూజ చేసుకున్నానండి. మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ వీడియో అయితే. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టార్టింగ్ మన ముగ్గు దగ్గర నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఇలా సింపుల్గా ముగ్గు వేసేసుకున్నాను నేను. ఎక్కువ స్పేస్ లేదు మాకు వరండాలో, అలా అనేసి సింపుల్గా వేసేసి ఇలా గడపకి పసుపు రాసేసాను. రాసేసి బొట్లు పెట్టేసి ఇంకా స్టార్టింగ్ మాకు హాల్లోనే నేను వెంకటేశ్వర స్వామి ఫోటో అనేది ఉంటుంది. ఈ వెంకటేశ్వర స్వామిది మ్యూజిక్ సాంగ్స్ వస్తాయండి, వెంకటేశ్వర స్వామి పాటలు వస్తాయి ఇందులో. ఇది మేము తిరుమలలో కొన్నాము. కొని దాదాపుగా లెవెన్ ఇయర్స్ అవుతుంది. ఫోటో అయితే ఎలాంటి అసలు చాలా చెక్కు చెదరకుండా అలానే ఉంటుంది ఉంది, చాలా బాగుంది వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే. మీరందరు ఎలా జరుపుకున్నారండి వరలక్ష్మి వ్రతము? నేనైతే సింపుల్గా చేసేసుకున్నాను, అందుకనేసి మీ దగ్గర షేర్ చేద్దామనేసి నేను ఈ వీడియోనైతే తీసాను అనమాట. లాస్ట్ ఇయర్ అయితే నేను ఇలానే వరలక్ష్మి వ్రతం చేశాను, కానీ అప్పుడు అయితే నేను వీడియో అనేది తీయలేదు. లాంగ్ వీడియో అయితే మామూలుగా షార్ట్ వీడియోసే తీసుకున్నాను. ఇంక ఈసారి లాంగ్ వీడియో తీయాలనేసి ఇంకా అప్లోడ్ చేయాలి కదా అని చెప్పేసి మీ అందరి దగ్గర షేర్ చేసుకుందాం అనేసి నేను ఈ వీడియోని అయితే తీశాను. లాస్ట్ ఇయర్ నేను వాయనం అయితే ఇచ్చానండి అందరినీ పిలిచి. ఈసారి అయితే నేను వాయనం అనేది ఇవ్వలేదు, నన్ను ఇన్వైట్ చేశారు వాయనంకి, నేనైతే వెళ్ళాను. అది కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపించేశాను అన్నమాట, చూపిస్తున్నాను చూడండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. వీడియో అయితే చాలా బాగా మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. వీడియో నేనైతే ఇలా సింపుల్గా శారీ కట్టేసుకున్నాను. కట్టేసేసుకొని మా అమ్మాయి దేవుళ్ళని వీడియో తీయమంటే నన్ను ఇలా అని స్ట్రైట్గా తీసుకుంటూ వచ్చేసింది. మీ అందరికీ నేను వరలక్ష్మి వ్రతము శుభాకాంక్షలు చెప్తున్నాను. అలానే ఇంకా పూజ ఇదిగోండి నేను ఇలా చేసుకున్నాను అనమాట. చూడండి, ఇలా సింపుల్గా నేను కలశం పెట్టేసి, ఇంటి దేవుడు మాకు వెంకటేశ్వర స్వామి కాబట్టి నామ పెట్టేశాను కలశంకైతే పెట్టేసి, ఇలా ఇంకా శారీ పెట్టి దాని మీద బ్లౌజ్ పెట్టేసి బ్యాంగిల్స్ పెట్టి ఫ్లవర్ పెట్టి తాంబూలం పెట్టేసి ఇలా చేశాను. వెంకటేశ్వర స్వామి ఫోటోలోనే లక్ష్మీదేవి ఉంది కదా అనేసి ఇంకా నేను లక్ష్మీదేవికి పూజ చేశాను అనమాట. నేను ఎప్పుడైనా ఇలా సింపుల్గానే చేసేసుకుంటాను పూజనైతే, ఎలాంటి హడావిడి హంగామాలు లేకోకుండా.
చూడండి ఫ్రెండ్స్, తాంబూలంలో ఇంకా పండ్లు ఇంకా ఇవన్నీ మనం పెట్టేస్తాం కదా దేవుళ్ళ దగ్గర, ఇలా పెట్టాను. లక్ష్మీదేవిది పసుపుది చేశాను అనమాట. గౌరీ మాతది గౌరీ మాతది పసుపు పసుపుది చేసుకున్నాను. చేసేసి తాంబూలంలో పెట్టి ఆ గౌరీ పసుపు గౌరీ మాతకైతే ఫ్లవర్స్ పెట్టేసి ముందర తాంబూలం కూడా పెట్టాను. మనం ఎప్పుడైనా పూజలు చేసుకునేటప్పుడు ఫస్ట్ మనము మన నుదిటి మీద బొట్టు పెట్టేసుకొని, మన తాళికి పసుపు కుంకుమ పెట్టేసుకొని, జడలో ఒక ఫ్లవర్ పెట్టేసుకొని మనం పూజ స్టార్ట్ చేయాలి అనని అని అంటారు కదా పెద్దలు. అలానే నేను కూడా చేస్తానండి పూజనైతే. పూజనైతే చాలా బాగా చేసుకుంటాను ఇంట్లో. నైవేద్యం అయితే నేను అమ్మవారికి ఇష్టమైనది స్వీట్ పొంగల్ చేశాను బెల్లంతో. చూడండి, ఇంకా ధూపం వేసేసి ఇలా అయితే చేసేసుకున్నాను అన్నమాట పూజనైతే. మనం వరలక్ష్మి వ్రతము చేయాలి అని అని అనుకున్న వాళ్ళు సింపుల్గా చేసుకోవచ్చండి చేసుకోవచ్చండి. ఎలాంటి హంగామా లేకుండా, హడావిడి లేకుండా మనకు ఉన్న దాంట్లోనే మనం తృప్తిగా సంతోషంగా పూజ అనేది చేయాలి. మనం దేవుడికి మనం ఎంత భక్తితో చేస్తున్నాం అనేది పైనుంచి దేవుళ్ళు చూస్తారే తప్ప మనం ఎటువంటి ఏదో వాళ్ళకి పెట్టామా వీళ్ళకి పెట్టామా ఇలాంటివి కాదండి. పూజలు అని అంటే మనం మనసులో మొక్కుకొని భక్తితో చేస్తేనే ఆ దేవుడు అనేది ఆలకిస్తాడు మన పూజల్ని. ఇంకా ఆమె ఏది చేస్తుందో ఈమె ఏది చేస్తుందో ఇలా అంతా లేకోకుండా మనం మన భక్తితో చేయాలి పూజ. ఇంకా ఈవినింగ్ మా అమ్మాయి దీపారాధన చేసేస్తుందండి. అయితే తను డ్రెస్ వేసుకోమంటే వేసుకోలేదు, ఎందుకంటే తనకి ఎగ్జామ్స్ మండే నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అలా అనేసి ఇంకా మార్నింగ్ నుంచి చదువుకుంటూనే ఉంది. నేను వీడియో తీయ అని అన్నప్పుడు మాత్రమే వచ్చి పాపం వీడియో తీసేసి వెళ్ళిపోతుంది. ఇంకా నేను కూడా ఏం తనని ఏం ప్రెజర్ పెట్టలేదు. ఇంకా తనే దీపారాధన చేస్తుంది ఈవినింగ్ అయితే. నేను తీశాను ఈ వీడియోనైతే. ఇప్పటి నుంచే మనము పిల్లలకి నేర్పించాలండి పూజలు ఇవి ఇలాంటివి అని అన్నీ ఎలా చేయాలి, దీపారాధన ఎలా చేయాలి, అగరబత్తులు ఎలా ముట్టించాలి అని అనేది మనం ఇప్పటి నుంచే మన పిల్లలకి నేర్పిస్తే వాళ్ళకు కూడా అన్నీ అర్థమవుతాయి అనేసి నేను అన్నీ నేర్పిస్తూ వస్తున్నాను. ఇంకా మా అమ్మాయి అయితే ఈవినింగ్ ఇలా దీపారాధన చేసేసింది అనమాట. చేసిన తర్వాత మాకు వాయనంకి వేరే వాళ్ళు ఇన్వైట్ చేశారు కదా, వాళ్ళ ఇళ్ళకి మేము వెళ్ళాలి. అయితే నేను మా అమ్మాయి మా అమ్మాయిని పిలుచుకొని వెళ్ళినాను. మీకు ఆ వీడియో కూడా ఇందులో ఉందండి. మీరు చూ లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసారంటే లాస్ట్ వరకు అయితే మీరు ఈ వీడియోని చూసారంటే మీకే అన్నీ ఇందులో ఎలా మనం వాయినాలు తీసుకోవాలి, వాళ్ళు ఎలా మనకు వాయినం ఇచ్చారు అని అనేది ఇందులో మీకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా మా అమ్మాయి అయితే కంప్లీట్ చేసేసింది, దీపారాధన చేసేసింది, అగరబత్తులు కూడా ముట్టించేస్తుంది. ఏదన్నా మనం పిల్లలకి చెప్పాలి అని అంటే ఏదన్నా ఇలా చెయ్యండి అని అంటే మా అమ్మాయి ముందు ఉంటుంది. ఇలాంటి పూజలు చేయడానికి ఏదన్నా నేను చెప్పిన వెంటనే చేసేస్తుందండి. ఏమీ అంత ఇబ్బంది ఏం పడదు. చాలా గుడ్ గర్లే అండి. ఇంట్లో చెప్పినవన్నీ కొన్ని చేస్తుంది, కొన్ని ఒక్కొక్కసారి మాట వినదు. ఒక్కొక్కసారి నాకే నా దగ్గర ఫైటింగ్ చేసి మళ్ళీ వచ్చి నాకు సారీ కూడా చెప్పిద్ది తనే. అది కామన్ కదా ఇంకా ఇంట్లోన పిల్లలు. చూడండి గంట కొట్టేసింది. గంట చాలా అది కొద్దిగా బరువు ఉందన్నమాట. ఆ గంట కొట్టేకి చాలానే ట్రై చేసింది, మెల్లగా కొట్టేసింది అనమాట గంటనైతే. గంట కొట్టేసి అగరబత్తులు ముట్టించేసింది. ఇంకా ఇంకా బయట వాకిలికి ముట్టిమని చెప్పాను. ఇదిగోండి వెళ్తుంది. ఫస్ట్ మనము నీళ్ళు వేయాలి కదా వాకిలి మీద. ఎప్పుడైనా అగ్గి నీళ్ళు రెండు ఒకటేసారి తీసుకెళ్ళకూడదు అని అని చెప్తారు కదా మన పెద్దవాళ్ళు. అలా అనేసి ఫస్ట్ నీళ్ళు అయితే వేసేసి వచ్చింది. నేను వీడియో తీస్తున్నానని తను తను నసుకుతుంది అనమాట, వద్దు మమ్మీ అని అనేసి. నేనే ఇంకా వీడియోని అయితే తీస్తున్నాను. ఇదిగోండి ఇలా తిప్పేసింది అగరబత్తుల్ని. తిప్పేసేసి ఇంకా సైడ్కి ఇంకా పెట్టేసింది. పెట్టేసిన తర్వాత ఇంకొచ్చేసి ఇంక ఇక్కడైతే దేవుని మొక్కుతూ ఉంది. ఇంకా మండే నుంచి తనకి ఎగ్జామ్స్. మొక్కేసుకుంది చూడండి, అయిపోయింది. ఇంకా పూజ అయితే తన టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాయనం అయితే తీసుకోవడానికి వచ్చేసాను అనమాట. ఇక్కడే మన ఇంటి దగ్గరనే వాకబుల్ డిస్టెన్స్ ఇక్కడ వాళ్ళ ఇల్లు వచ్చేసి నా ఫ్రెండేనండి ఝాన్సీ అనేసి. మీకు ఇంతకు ముందు వీడియోలో కూడా నేను చూపించాను కదా శారీ బిజినెస్ ఉంది అను అని తన తను ఇన్వైట్ చేసింది. వాయనం తీసుకోవడానికి వచ్చాను. ఇదిగో పసుపు కాళ్ళకు రాస్తుంది చూడండి. అందరికి ఆల్రెడీ రాసేసింది, ఇంకా నేను లాస్ట్ వచ్చాను. ఇంకా నాకు కూడా ఇంకా పసుపు కాళ్ళకి రాసేసి ఇంకా ఇంకా పసుపు అయితే కంప్లీట్ అయిపోయింది. మనం ఇక్కడ వాయనంకి ఎవరు పిలిచినా వెళ్ళాలి అండి, వద్దనకూడదు వాయనం అయితే. ఇప్పుడు వాయనం ఇస్తుంది నాకైతే చూడండి. ఇదిగోండి నాకు వాయనం అయితే ఇస్తుంది.
వాయనం ఇచ్చేవాళ్ళు మనకు ఇస్తినమ్మ వాయనం అని వాళ్ళు అంటారు, మనం పుచ్చుకుంటినమ్మ వాయనం అని అనాలి. అలా అయిపోయిందండి. ఇదిగోండి ఇంకా వాయనం అయితే ఇంక ఇచ్చేసింది కదా, ఇంకా నేను తనకైతే ఇంకా బొట్టు పెట్టేశాను. అదే చూడండి, ఇంకా అందరు ముత్తైదులంతా కూర్చొని ఉన్నారు అంతా. ఇంకా అలా ఇంకా ఆమె అయితే తను అందరికీ అక్షింతలు ఇచ్చేసి ఆశీర్వాదం తీసుకోవాలనేసి ఇంకా మేము పైకి లేచామన్నమాట. ఇక్కడ వరలక్ష్మి వ్రతం చేసిన వాళ్ళు, పూజ చేసుకున్న వాళ్ళు, వాయనం ఇచ్చేవాళ్ళు చిన్న పెద్ద తేడా లేకోకుండా ఆశీర్వాదం అనేది తీసుకుంటారండి. ఇది ఇక్కడ మన భారతదేశంలో ఇది ఒక సంప్రదాయం కదా. చూడండి అందరు ఇంకా ఆశీర్వదిస్తున్నారు. నేను నేనైతే ఇంకా దూరం నుంచి ఇంకా వేసేసాను అనమాట. చిన్న పెద్ద అనేది ఉండదు ఇక్కడ. అలా అయిపోయిందండి. నేను ఫస్ట్ వాయనం అయితే అక్కడికి వెళ్ళి తీసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి ఇంకా అందరం ఇంకా తను ఫోటోలు ఏవో తీయాలి అని అనేసి ఇదిగోండి అందరం కలిసి ఫోటో కూడా దిగాము. తను శారీ బిజినెస్ పెట్టిందండి. తన దగ్గర బాగానే ఉంటాయి శారీస్ అయితే. ఎవరికైనా శ్రీమంతాలకు కానీ ఎవరికైనా పెట్టాలి అని అనుకుంటే రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి శారీస్ అయితే. ఇంకొకరి ఇంటికి వచ్చేసానండి వాయనం తీసుకోవడానికి. మా ఇవంతిక వాళ్ళ ఫ్రెండ్ మదరు తను రాధా ఇన్వైట్ చేసింది. ఇంకా అక్కడికి వచ్చేసాను అనమాట. తను ఇంకా అమ్మవారిని ఇలా అలంకరించేసి ఇలా చేసేసింది. వరలక్ష్మి వ్రతం అయితే ఇలా చేసుకుంది తను. చాలా బాగా చేసింది కదండి పూజ అయితే.
అందుకని హాయ్ చెప్పు.
ఇదిగోండి యూట్యూబ్ ఛానల్ది చెప్తుంది తను.
హాయ్, నేను జయ ఫ్రెండ్స్ అంత మెల్లగా చెప్తే ఎట్లా వినిపిస్తుంది? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వాయనం తీసుకోవడానికి మా అక్క ఫ్రెండ్ దగ్గరకు వచ్చాను నేను, రాధా సిస్టర్.
అవును.
అయితే ఈ అక్క కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది.
నేను చేయను కానీ మా పాప చేస్తుంది. Thank you జయ వచ్చినందుకు.
Welcome అక్క. బాగా చేసింది చూడండి అలంకారం అమ్మవారికి.
మా వీడియోకి మా అమ్మవారికి లైక్ చేయండి.
నేను వెళ్ళినందుకు తను చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. తనకు కూడా శారీ బిజినెస్ పెట్టింది ఇక్కడే మన తిలక్ నగర్లో ఇండియన్ స్కూల్ దగ్గర ఐషు క్లాత్ స్టోర్ అనుకుంటా అనేమైతే. అవును అదేనండి, I Aishwarya readymades, Aishwarya readymades అని పెట్టింది. ఒకసారి విజిట్ చేయండి తన శారీస్ షాప్ కూడా. ఇంకా తను కూడా పసుపు అంతా ఇంకా పెట్టేసింది. ఇంకా ఇదిగోండి రాధ కూతురు అమ్మాయి ఐశ్వర్య. నేను ఈ అమ్మాయి దగ్గర షార్ట్ వీడియోస్లో, కామెడీ షార్ట్స్లో కూడా తీశాను. ఇదిగోండి ఇంకా వాయనం అయితే ఇవ్వడం ఇంకా అయిపోతుంది. ఇంకా పసుపు కుంకుమ ఇచ్చింది. ఇప్పుడైతే వాయనం అనేది ఇస్తుంది. ఇస్తేనమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని ఇంక ఇక్కడ కూడా అదే <clears throat> చెప్పేసి ఇంకా తీసేసుకున్నాను. అయిపోయింది. ఇదిగోండి మా అమ్మాయి ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు చూడండి. తన ఫ్రెండ్స్ అందరు అక్కడ కలుసుకున్నారు. ఒక బాయ్ చెప్పేసి ఇంకా ముందుకు వెళ్ళిపోతున్నారు ఆ పిల్లలైతే. వాళ్ళ హౌస్ ఇది. మా ఇవంతిక ఫ్రెండ్స్ అందరు ఇక్కడ గ్యాదర్ అయినారనమాట. అయితే చూడండి ఇంకా గెస్టులు అయితే వచ్చారు. వాళ్ళకి రాధ వచ్చేసి ఇంకా వాయనము ఇచ్చేసింది. ఇంకా నెక్స్ట్ అక్కడ మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మదర్ కూడా ఇన్వైట్ చేసిందండి. మళ్ళీ అక్కడ నుంచి నేను వద్దు అని అని చెప్పలేదు, ఇంకా అక్కడ కూడా వెళ్ళిపోయామన్నమాట వాయనం తీసుకోవడానికి. ఒకసారి ఒక లుక్ వేసేసేయండి అక్కడ. అదిగోండి వాళ్ళ ఫ్రెండ్స్ అందరు, ఇవంతిక ఫ్రెండ్స్ ఉన్నారు చూడండి. మాకేదో ఆ ఇల్లు చూస్తుంటే ఒకప్పుడు ఇల్లు గుర్తొస్తుంది. మా అమ్మ వాళ్ళ హౌస్ గుర్తొచ్చిందండి నాకు ఇక్కడ. ఎందుకంటే ఈ ఇంట్లో చూడండి ఇవి పాత బండలు కదా, ఇలానే ఉన్నాయన్నమాట మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా. అందుకనేసి నాకు అలా గుర్తొచ్చేసింది అన్నమాట ఒకసారి. ఇంకా చూసేయండి, ఇంకా కాళ్ళకి అంతా పసుపు రాసేస్తుంది అక్క. ఇంకా మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ మదర్ హౌస్ అండి ఇది. ఇంకా మరి పిలిచిన తర్వాత వెళ్ళకుండా ఎలా ఉంటాము, వెళ్ళాల్సిందే కంపల్సరీగా. ఇంకా అందుకనేసి అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా అటు సైడ్ లైన్లోకి వెళ్ళినప్పుడు అక్కడ రాధా వాళ్ళ హౌస్కి వెళ్ళినప్పుడు ఇంకా వాళ్ళందరూ అక్కడ వచ్చారనమాట. అలానే నన్ను కూడా ఇన్వైట్ చేశారు. ఇంకా అందుకని ఇంకా అట్లానే వెళ్ళిపోయినాము డైరెక్ట్గా. ఇక్కడ చూడండి చేతులకి పసుపు రాస్తుంది. చేతులకు అయిపోయిన తర్వాత ఇంకా కాళ్ళకి రాస్తుంది తను. ఇంకా నా వీడియోస్ అయితే చూస్తుందంట తను, అదే చెప్తుంది నాకు, బాగుంది యూట్యూబ్ బాగుంది, ఇక్కడ బాగా చేస్తున్నావు వీడియోస్, ఛానల్ అయితే బాగుంది జయ అని చెప్పేసి చెప్తుంది అనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. మనకి ఇలా ఎవరైనా బాగా చేస్తున్నావు, నీ వీడియోస్ బాగున్నాయి అని అని చెప్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఇంకా తను ఇంకా కాళ్ళకైతే పసుపు రాసేస్తుందండి. ఇంకా అయిపో వస్తుంది. ఇంకా మేము ఇంకా అక్కడ నుంచి ఇంకా మరీ ఇంకొక ఇంటికి కూడా వెళ్ళాము వాయనం తీసుకోవడానికి అయితే. ఆ ఇల్లు కూడా మీకు ఇందులోనే వీడియో ఉంటుందండి. ఇంకా నాకైతే ఇంకా ఫ్రైడే అంతా వరలక్ష్మి పూజ రోజు సాయంత్రం అంతా ఇంకా ఆ రోజు ఫ్రైడే ఈవినింగ్ అంతా ఇంకా వాయనాలు తీసుకొని ఇంకా మేము ఇంకా ఆ రోజు ఫ్రైడే అంతా ఇంకా వాయనాలు తీసేసుకొని ఇంకా నేను మా అమ్మాయి ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంకా అదే సరిపోయిందండి ఈవినింగ్ అంతా. ఇక చూడండి, ఇంకా ఇస్తున్నమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పేసి ఇంకా మేము వాయనం అయితే తీసేసుకున్నాం అన్నమాట. అయిపోయింది ఇంకా ఇవ్వడం అయితే. వాయనం అయిపోయింది కదా, ఇంకా అక్షింతలు ఇచ్చి ఆశీర్వదించమని తను అంటున్నప్పుడు ఇంకా మేము అక్షింతలు వేసేసి ఇంకా ఆశీర్వదించేసాము, అయిపోయింది. ఇంక ఇక్కడ చిన్న పెద్ద అనే తేడా లేకోకుండా వ్రతం చేసిన పూజలు చేసిన వాళ్ళు ఇంకా ఆ రోజు ఇలా ఆశీర్వాదాలు తీసుకుంటారు. ఇంక ఇక్కడ చూడండి, ఇంకొక ఇంటికి వచ్చేసాము. ఇందాక తీసుకున్నాం కదా ఆ ఇంటి వాళ్ళే వీళ్ళు కూడా. ఆ అక్క వాళ్ళ సిస్టర్ అంట, ఈ అక్క వాళ్ళ కోడలు, ఆ అమ్మాయి వాళ్ళ కోడలతో ఇప్పిస్తుంది అన్నమాట, చేపిస్తుంది వాయనము, అది పసుపు రాయించడము అదంతా. ఇక చూడండి, ఇంక అక్కడ చిన్న పాప ఉయ్యాలలో ఉంది. ఆ ఉయ్యాలలో చిన్న పాప ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ పిల్లలైతే మరి అక్కడ వీడియో తీయలేదు, ఓన్లీ ఇది మాత్రమే తీశారు. ఇక్కడ కూర్చుంది కదా ఈ అక్కనే ఇప్పిస్తుంది అనమాట, వాళ్ళ కోడలు, వాళ్ళ కోడల దగ్గర ఇప్పిస్తుంది వాయనము. అదిగోండి తనైతే నా ఫ్రెండ్, ఇదిగోండి తను అయితే నా friend, school mate and classmate అండి టెన్త్ వరకు. భ్రమరాంబిక పేరు. అందరూ అక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా కలిసాము, అంతా వాళ్ళ రిలేటివ్సే వాళ్ళందరూ. ఇంకా ఎంతో హ్యాపీగా అనిపించిందండి ఆ రోజు అయితే నాకైతే. అలా అందరూ అనుకోకుండా ఒక్కసారిగా కలిసేసరికి మనకు ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా. చూ అక్కడ ఆ కుక్క కూడా ఉందండి చిన్నది. ఆ పిల్లలు అటు సైడ్ అయితే వీడియో తీయలేదు. వాళ్ళ ఇంట్లో చిన్న కుక్క ఉంది, ఆ కుక్క దగ్గర ఆడుకుంటున్నారు పిల్లలైతే. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే నేను పూజ చేసుకున్నాను, పూజ చేసేసి వాయనాలు అయితే ఇచ్చానండి. ఈ ఇయర్ అయితే నేను వాయనం అనేది ఇవ్వలేదు. ఈసారి నేను అందరు నన్ను ఇన్వైట్ చేశారు, నేను వెళ్ళాను. నాకే ఎంతో హ్యాపీగా అనిపించింది అసలుకి. ఇంకా ఇవి ఒక స్వీట్ మెమొరీస్ అండి, ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా మన ఫ్రెండ్స్ కూడా కలిసారు కదా, అందుకనేసి నాకు చాలా హ్యాపీ హ్యాపీగా అనిపించింది. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.